కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమం ప్రారంభించే సమయంలో వారితో పాటు ఉన్నది కాచం సత్యనారాయణ మాత్రం, మధుసూదనాచారి గారు మాత్రమే. దాని తర్వాత 2004లో నేను తెలంగాణ కోసం పోరాటంలో, ఉద్యమంలో పార్టిసిపేట్ చేశాను. ఆ తదనంతరం అప్పుడే దిలీప్ కుమార్ గారు కూడా వారి ఉద్యోగానికి, డిఎఫ్ఓ ఉద్యోగానికి రాజీనామా చేసి తెలంగాణ ఉద్యమానికి పాల్పంచుకున్నాడు. అయితే రాజకీయంగా అనుకోండి, వ్యక్తిగతంగా అనుకోండి, కొన్ని విషయాలతో కేసీఆర్తో విభేదించడం వల్ల మమ్మల్ని పక్కన పెట్టి మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయనే ఉద్దేశం మీద ఆ రోజు హైదరాబాద్ నగరంలో 2 లక్షల ఓట్లున్నాయనే నెపంతో మన వైశ్యులకు పదవులు ఇచ్చారు తప్ప మన మీద ప్రేమతో కాదు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అయితే దానికి గాను కాచం సత్యనారాయణ చేసే ఈ ఉద్యమం దాదాపుగా 20 సంవత్సరాల నుంచి అటు తెలంగాణ ఉద్యమం ఎట్లో ఇటు వైశ్య సోదరులను ఐక్యత చేయాలని ఏ ఆలోచన చేస్తున్నాడో ఆ ఆలోచనలో 10% మంది కోటీశ్వర్లు, మల్టీ మిలియనర్లు ఉన్నారు. వాళ్ళకు మనం చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళు టికెట్లు తెచ్చుకోవచ్చు, కొనుక్కోవచ్చు, కానీ వాళ్ళు రాజకీయంగా ముందుకు వస్తేనే మనం మనుగడ సాధిస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు సత్యం తమ్ముడు, మిగతా పెద్దలందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
జై తెలంగాణ, జై వైశ్య, జై వైశ్య. వైశ్య వికాస వేదిక ఆధ్వర్యంలో ఈరోజు మేమెంతో మాకంత వైశ్యుల ఆత్మగౌరవ హక్కుల సాధన, రేపు రాబోయే నెల 2 నెలల్లో స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో వైశ్యుల యొక్క వాటా కోసం అని చెప్పి ఈరోజు ఒక సాధన దీక్షని మా వైశ్య వికాస వేదిక ట్రస్ట్ సభ్యులందరం సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి క్రమంలో ఇక్కడికి విచ్చేసినటువంటి వైశ్య సోదర సోదరీమణులందరూ కూడా తెలంగాణ ఉద్యమాభివందనం తెలుపుతూ, ఉమ్మడి నల్గొండ జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లా, ఉమ్మడి హైదరాబాద్ జిల్లా, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకి వెళ్ళి విచ్చేసినటువంటి దాదాపుగా దీక్ష అనగానే వైశ్య కమ్యూనిటీలో కావచ్చు, లేకపోతే ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి రిప్రజెంట్ చేసే దాంట్లో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా, అరే మీరు వైశ్యులు ధర్నా అయింది పోయి ధర్నా చౌక్ కాడ మీరు ధర్నా అయింది, ఇది కొత్త విషయం ఉంది, వైశ్యులు కూడా ధర్నా చేస్తారని చెప్పినటువంటి నేపథ్యం ఉన్నది. ఈ ధర్నాకు ఇచ్చేసినటువంటి, ఈ దీక్షకు ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మా తెలంగాణ ఉద్యమ నాయకులు మాజీ ఎమ్మెల్సీ దిలీప్ గారికి, వివిధ పార్టీలు భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ ఎలియాస్ టీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి విచ్చేసినటువంటి నాయకులకు, ప్రెస్ మిత్రులకు.